ప్రైజ్లను మేము ఏజెన్సీ సువార్త పరిచర్యకి వెళ్తా ఉన్నాము. అయితే మీరు ఎంతవరకు ఎంతోమంది కెమెరాల ముందు చెప్పేటువంటి సువార్తను చూడొచ్చేమో, కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ యొక్క వీడియోని మీరు పూర్తిగా చూడండి. ఎందుకంటే మేము చూడండి, వెలుచున్న మార్గం చూడండి, రాళ్ళతో రప్పలతో కొండల మీద ఎంత దారుణమైన పరిస్థితి అయినా మేము వెళ్ళి దేవుని సువార్త ప్రకటిస్తూ ఉన్నాము. కాబట్టి ఈ వీడియో చూసి మా కోసం ప్రార్ధన చేయండి.
ఆడికి రండి, అక్కడ మీకు దుప్పట్లు ఇస్తాం.
అక్కడికి గాజిల్లు తిరిగి
మీ ఇల్లు అక్కడేనా?
అక్కడ.
సరే, అక్కడికి రండి.
దున్నని బీడు భూములలో ఎవ్వరు పోని స్థలములలో రక్షణ లేని మనుషులలో మారుమూల పల్లెలలో.
కలుగును గాక. మీ అందరికీ పరవ ప్రత్యేకమైన వందనాలు. నేను మహాకృపను బట్టి ఏజెన్సీ ప్రాంతానికి దేవుని సువార్త ప్రకటించిన మేము వచ్చాము. ఇప్పటికే సువార్త ప్రకటించాము. ఇక్కడే మేము ఉంటున్నాము. ఈ ప్రాంతంలోనే ఉండి మరి వీరందరికీ కూడా మా దగ్గర ఉన్న సహాయాన్ని, అనగా కొద్దిగా బట్టలు, దుప్పట్లు, ఆహారం ఇలా వారికి సహాయం చేసి ఈ మారుమూల ప్రాంతంలో ఉన్న వారికి ఆ దేవుని యొక్క ప్రేమను క్రియలో చూపించి మరి సువార్త ప్రకటించడం మేము వచ్చాము. చాలా భయంకరమైన రోడ్లు, ఎత్తైన కొండలు, రాళ్ళు మీద మా వెహికల్ వచ్చింది. ఆ మేము ఆ శరీరపరంగా బలహీనలు అయిపోయాము, ఆత్మలు బలవంతులుగా ఉన్నాము. మేము వేసుకొచ్చిన వెహికల్ కూడా చాలా పాడైపోతుంది. ఇక్కడ టైర్ మార్చుకుని పంచర్ అయిపోయి ఇన్ని ప్రాబ్లమ్స్ తో అయినా సరే ప్రభువు మా ముందు నడిపించారు. కొండ ఎక్కలేక దిగొచ్చేసింది వెనక్కి. అలాంటి పరిస్థితులు కూడా దేవుడు మాకు ఎంతగానో కార్యాలు చేస్తున్నాడు. చూడండి, చుట్టూ ఉన్న ప్రాంతము, ఇటువంటి ఒక మంచి ప్రాంతానికి మేము దేవుని సువార్తను ప్రకటించడానికి దేవుడు ఎంతగానో కృప చూపిస్తూ ఉన్నారు మా కొరకు. ఈ Street Gospel Mission ఏదో ఒక దిక్కున ఉండిపోయి, ఒక సంఘములు ఉండిపోయి, ఒక ప్రాంతములు ఉండిపోయి దేవుని ఒక సువార్త ప్రకటించాలి మాకు లేదు. కానీ ఇలాంటి సువార్త అందని మారుమూల ప్రాంతాలకు వచ్చి దేవుని వాక్యాన్ని, సువార్తని అందించాలని మేము వచ్చాము. అక్కడ ఏం జరుగుతుందంటే మన వాళ్ళందరూ కూడా పాటలు పెట్టి ఆరాధనలు నడిపిస్తూ ఉన్నారు. ఈ ప్రాంతంలో దేవుని ఒక మందిరం కట్టబడిలాగిన ఈ ప్రాంతంలో స్కూల్స్ లేవు, మందిరాలు లేవు, ఏమీ లేవు. యేసు ప్రభు అంటే ఎవరు కూడా తెలియదు. అటువంటి ప్రాంతానికి వచ్చి దేవుని సువార్త ప్రకటిస్తూ ఉన్నాం. ఏ ఏ ఏ గ్రంథాల కోసం వీరికి తెలియదండి, ఏ గ్రంథాల కోసం తెలియదు. అటువంటి ప్రాంతాల గురించి దేవుని సువార్త ప్రకటిస్తూ ఉన్నాము. దేవుడు వీరిని, వీరి కుటుంబాలు దీవించి నిత్యము రక్షణలో నడిపించాలని మీరందరూ ప్రార్థన చేయండి. అమ్మ, మీ అందరికి వందనాలు. అమ్మ, అక్కడికి రండి,
అమ్మ రండి అమ్మ అక్కడికి.
మీ బట్టలు ఇస్తాం, అక్కడికి రండి.
బాగా వస్తుంది
చూడండి దేవుని బిడ్డలారా, ఈ మేమే చాలా కొండలు దాటుకుని ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్ళి అరవై కిలోమీటర్లు దాటేసి వచ్చాము. ఇప్పుడు ఈ వాగు అన్నమాట, వర్షాకాలం ఏంటంటే ఇక్కడ వాగులు ప్రవహిస్తాయి. ఈ పైనుంచి కొండల మీద నుంచి వాగులు వస్తాయి కిందకి. ఆ ఈ గ్రామం అంతా కూడా మునిగిపోతుంది. వాగు ఇదంతా ఫ్లోటింగ్ ఉంటుంది. అంతా వాగు ఇప్పటికే కొండల మించి వస్తున్నటువంటి నీరు, ఇది కాలువ కాదు, కొండల మించి వస్తున్న ప్రవహిస్తున్న నీరు ఇప్పుడే కిందకు వస్తుంది, ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి.
వర్షాకాలం వచ్చిందంటే ఇంకా భయంకరంగా ఫ్లోటింగ్ ఉంటది. వర్షాకాలం వచ్చింది భయంకరంగా ఫ్లోటింగ్ ఉంది, ఇంకా ఎక్కువగా ఆ ఈ వాగంతా కూడా మునిగిపోతుంది అనమాట. చూడండి వీరి యొక్క ఇల్లులు చూడండి.
నడిపించు నా దేవా, జరిగించు నీ సేవా, చూపించు ఓ త్రోవా పయనానికి ప్రభువా. నడిపించు నా దేవా, జరిగించు నీ సేవా, చూపించు ఓ త్రోవా పయనానికి ప్రభువా. దున్నని బీడు భూములలో, ఎవ్వరు పోని స్థలములలో, రక్షణ లేని మనుషులలో, మారుమూల పల్లెలలో. దున్నని బీడు భూములలో, ఎవ్వరు పోని స్థలములలో, రక్షణ లేని మనుషులలో, మారుమూల పల్లెలలో.
రచ్చబండి కాడికి వందనాలు అడగరండి, రచ్చబండి కాడికి రండి, మీ కొరకు కొన్ని వస్తువులు తెచ్చి ఇస్తాము. అమ్మ వందనాలు, ఎలా ఉన్నారు? బాగున్నారా? అడగరండి రచ్చబండి కాడికి, ఇల్లు చాలా పైన ఉంది. ఎలా ఉంటున్నారు? అంత ప్రార్థన పెడుతున్నారు ఇక్కడ? ప్రార్థన పెడుతున్నారా? ప్రార్థన పెట్టడానికి ఎవరు రావట్లేదా? అయ్యో, ప్రార్థన చేయండి.
మీ గ్రామానికి వచ్చినప్పుడు ఈ యవనస్తులు మాకు పరిచయం అయ్యారు. ఈ యవనస్తులు చాలా మంచిగా పరిచర్య కూడా చేశారు. మాకు ఆహారం వడ్డించడం గాని, మేము వచ్చిన దైవజనులందరినీ గౌరవించి అక్కడ అందరినీ లైన్ లో కూర్చోబెట్టడం, ప్రతి ఒక్క విషయంలో చాలా ఎంత అంటే చాలా గౌరవంగా, ఎంత అంటే ఇక్కడున్న ప్రకృతి గాని ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా అడవుల్లో ఉన్న వాళ్ళకి మర్యాద తెలియదు, లేకపోతే వీళ్ళకి చదువుకోలేదు అనుకుంటాం. కానీ వీళ్ళు చదువుకున్న కానీ ఏమి నిస్ప్రయోజనకరమైన చదువులు. ఏంటంటే ఈ మారుమూల గ్రామంలో ఉద్యోగాలు లేవు, లేదంటే దూర ప్రయాణం చేయాలంటే కొండలు దాటి ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి వెళ్ళాలంటే ఐదు కిలోమీటర్స్ ఆరు కిలోమీటర్లు వెళ్ళాలి. కానీ అయినా కూడా వీళ్ళు నిరుత్సాహపడకుండా కనీసం ఒక టెన్త్ వరకైనా చదువుకుని పాపం వీళ్ళు తమకు వచ్చిన చదువులోనే చిన్న పిల్లలకి సండే స్కూల్ చెప్తున్నారు. చాలా మంచిగా వీళ్ళు చిన్న పిల్లల్ని నడిపిస్తున్నారు. మాకు కూడా ఎంతగానో ప్రోత్సహించారు. మమ్మల్ని ఈ విధంగా ఈ విధంగా ఇక్కడ నడిపించి ఈ గ్రామానికి మమ్మల్ని పరిచయం చేశారు. ఈ యవనస్తులు దేవుడు దీవించినట్టుగా వీళ్ళ కోసం ప్రార్థించండి.
ఈ
ఎవరో వేసిన
మీ పేరు
గ్రామాలకి వచ్చిన గ్రామాలన్నిటికీ ఇది చివరి గ్రామం.
పంటను కోసే పరిచర్య వద్దయ్యా, నీ పిలుపును విని పరుగున వచ్చే ఆత్మల నివ్వయ్యా.
ఆ చాలా చిట్ట చివరి గ్రామము. ఏమీ కూడా ఇక్కడికి రావట్లేదు. ఎటువంటి వెహికల్స్ కానీ అసలు ఏమీ లేవు ఇక్కడ.
ఎవరో వేసిన పంటను కోసే పరిచర్య వద్దయ్యా, నీ పిలుపును విని పరుగున వచ్చే ఆత్మల నివ్వయ్యా.
వీరే ఇక్కడ ఇలా నివాసం చేస్తారు. వీరు బయటికి వెళ్ళేది ఏమి ఉండదు, కానీ ఈ ప్రాంతంలో ఉండి వీరు నివాసం చేసుకుంటూ ఇక్కడ బతుకుతూ ఉంటారు. కాబట్టి వీరి కోసం ప్రార్థన చేయండి.
పరులకు చెందే స్వాస్థ్యము తినే పురుగుగా వద్దయ్యా, నశించు దానిని వెదకి రక్షించే భారము నివ్వయ్యా.
మేము అడవిలోకి ఎంటర్ అయిన తర్వాత, ఏజెన్సీలోకి ఎంటర్ అయిన తర్వాత ఇప్పటికి అరవై కిలోమీటర్లు వచ్చాం. మాకు సిగ్నల్స్ లేవు, ఇక్కడ ఆహారం మేము తినలేము, ఇక్కడ వాటర్ మేము తాగలేము. మేము తెచ్చుకున్నాయా కొద్ది కొద్దిగా ఉన్నాయి.
పరులకు చెందే స్వాస్థ్యము తినే పురుగుగా వద్దయ్యా, నశించు దానిని వెదకి రక్షించే భారము నివ్వయ్యా.
మరి ఈ రోజులన్నీ కూడా మరి ఈ సువార్త క్యాంప్ అంతా కూడా దేవుడు కృప చూపించాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. Thank you.
దున్నని బీడు భూములలో ఎవ్వరు పోని స్థలములలో రక్షణ లేని మనుషులలో మారుమూల పల్లెలలో.
ఎక్కడికి వెళ్తాం? స్వర్గానికే కదా. ఆ నిత్య స్వర్గమే మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన కోసం సిద్ధపరిచారు.
దున్నని బీడు భూములలో ఎవ్వరు పోని స్థలములలో రక్షణ లేని మనుషులలో మారుమూల పల్లెలలో నడిపించు నా దేవా, జరిగించు నీ సేవా, చూపించు ఓ త్రోవా పయనానికి ప్రభువా.
ఆ స్వర్గానికి మనం చేర్చుకో చేరుకోవాలి అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్మి బాప్తిసం పొంది రక్షింపబడి ఆయనలో కడగబడి ఆయన రక్తంలో మనం జీవించాలి. సరేనమ్మా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్ముకోండి. అక్కడ రచ్చబండ దగ్గర మేము మీకోసము నిత్యావసర వస్తువులన్నీ తీసుకొచ్చాము. అక్కడికి రండి, సరేనమ్మా? గాడ్ బ్లెస్ you. వందనాలమ్మ.
చెప్పండి హల్లెలూయా.
ఎదిగే క్రమములో పిలుపును మరచి పొలమే
దేవునికి మహిమ కలుగును గాక. హలో క్రీస్తు మహారాజుకే, పాపుల రక్షకుడికే, త్వరగా రానయ్యన్న యేసు క్రీస్తు ప్రభువునికే, చలో బలో క్రీస్తు మహారాజుకే. ఇప్పుడు మన పరమ తండ్రి యొక్క దేవుని కృపయు, మన పరమ తండ్రి అయిన యేసు క్రీస్తు వారి కనికరం, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఇప్పుడు నువ్వు ఎల్లప్పుడూను ఈ ప్రాంత ప్రజలకు, నీ సేవ పరిచర్య చేస్తున్న సువార్త టీంకి, స్థానిక దైవజనులకు ఆయన కృప సర్వదా తోడైన నడిపించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయము, ప్రభు యేసు రక్తమే జయము, ప్రభు యేసు నామమునకు సంపూర్ణమైన ఆరోగ్యము సంపద కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.
కష్టము లేక సుఖముగా వచ్చే ఫలమే వద్దయ్యా, కన్నీటితో విత్తి ఆనందముతో కోసే పంటను ఇవ్వయ్యా. కష్టము లేక సుఖముగా వచ్చే ఫలమే వద్దయ్యా.